ఈ భార్య భర్తల మీద ఒక ఎలుగుబంటి దాడి చేయడానికి వేగంగా దూసుకువస్తుంది. ఎందుకంటే వాళ్లు దాని పిల్లకి పెట్టిన ఆహారం తిని స్పృహ కోల్పోతుంది. అది ప్రాణాలతో ఉన్నప్పటికీ తల్లి ఎలుగుబంటి చాలా కోపంగా వాళ్ల వెంట పడుతుంది. వాళ్లు దాని నుండి తప్పించుకోవడానికి ప్రయత్నిస్తూ కాలు జారి కింద పడిపోతాడు. అతని దానికి దొరకకుండా బల్ల కింద దాక్కుంటాడు. కానీ ఆ ఎలుగుబంటి తెలివిగా అతని వాసన పసిగట్టి దాని కింద నుండి లాగడానికి ట్రై చేస్తుంది. అతను దాని నుండి బయటకి వచ్చేసరికి అది ఆ బల్లకి ఉన్న తాడు మధ్యలో ఇరుక్కుపోయింది. ఆ వ్యక్తి దాని నుండి దూరంగా పరిగెడుతూ తన భార్యకి కాల్ చేస్తాడు. కానీ ఎన్నిసార్లు చేసినా తన కాల్ కలవకపోవడంతో ఒక చోట ఆగిపోతాడు. అక్కడే తన భార్య చెట్టుపైకి ఎక్కడం చూసి ఆమెని అక్కడి నుండి కిందకి దూకేయమని చెప్తాడు. అంతలోనే ఆ ఎలుగుబంటి వాళ్ళకి దగ్గరగా రావడంతో ఏం చేయాలో, ఆమెని ఎలా కాపాడాలో తెలియక అక్కడి నుండి దొర్లుతూ కిందకి పడిపోతాడు. దానితో అతని కాలికి గాయమవుతుంది. భర్తను కాపాడటానికి ఆమె కూడా చెట్టుపై నుండి కిందకి దూకేస్తుంది. ఆ తర్వాత వాళ్ళిద్దరూ ఎలుగుబంటి నుండి ఎలా తప్పించుకున్నారు తెలియాలంటే పార్ట్ 2 అని కామెంట్ చేయండి.